ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మంటపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. తెలంగాణ అభివృద్ధి చెందే విధంగా సీఎం కేసీఆర్ ఎంతో కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ తెలిపారు.
పాలన అందించిన కేసీఆర్ గారి బాటలోనే కార్యనిర్వాహక అధ్యక్షుడిగా తారక రామారావు గారు మళ్ళీ వారి సుపరిపాలన ద్వారా కేసీఆర్ గారి సలహా సూచనలతోని కేటీఆర్ గారి నాయకత్వంలో రాబోయే భవిష్యత్తులో తెలంగాణ ప్రాంతంలో అభివృద్ధి చెందాలని వారి నాయకత్వం తారక రాముడుగా గతంలో భారతదేశాన్ని రాముడు ఏ రకంగా అయితే పరిపాలించిండో తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని తారక రాముడు భవిష్యత్తులో ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు పరిపాలించడానికి ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. అంటే రేపు నిర్ణయాలు ఏముంటాయి ఏంటిది అని అనేది భవిష్యత్తులో తెలుస్తుంది. తప్పకుండా అక్కడ పక్క రాష్ట్రం కాబట్టి తెలుగు ప్రజల ఆకాంక్ష మేరకు ఇక్కడ కూడా అనుబంధం ఉంది కాబట్టి తెలంగాణలో ఆంధ్ర ప్రజలు కూడా ఉన్నారు. ఆ అనుబంధంతో రేపు కావాలని అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర సమితి అధినేత చంద్రశేఖరరావు గారు.